Welcome to A9 TV. SC వర్గీకరణ క్రిమిలేయర్ కి వ్యతిరేకంగా ఈ నెల 25వ తేదీన ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరులో మాలల మహాగర్జన జరుగుతోందని మాల ఉద్యోగుల నేతలు అశోక్, శ్రీరాములు, మల్లికార్జునులు అన్నారు. ఈ మేరకు మాలల మహాగర్జన కార్యక్రమానికి సంబంధించిన వివరాలను ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో మాలల ఉద్యోగుల జేఏసీ మీడియా సమావేశం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని, దీని ద్వారా రాబోయే రోజుల్లో రాష్ట్రంలోని మాలలు తీవ్రంగా నష్టపోతారని అన్నారు. ఈ మహాగర్జనకు జూపూడి ప్రభాకర్ రావు, ఎమ్మెల్యేలు గడ్డం వివేక్, బిఎన్ విజయ్ కుమార్, నాగరాజు హాజరవుతారని తెలిపారు. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని దళిత సంఘాల నాయకులు పెద్ద ఎత్తున హాజరై మాలల సత్తా చాటాలని కోరారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం యొక్క కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో శాంతారావు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఏకసభ్య కమిషన్, వ్యతిరేకించండి ఏకసభ్య కమిషన్, వ్యతిరేకించండి ఏకసభ్య కమిషన్.
ఓకే.
ఆదివారం జరగబోయే మాలల మహాగర్జన సభను విజయవంతం చేయండి. రేపు కందుకూరులో జరిగే బహిరంగ సభను వ్యతిరేకించండి. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించండి. క్రిమిలేయర్ విధానాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై మాల, జై మాల. ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, రేపు కందుకూరులో మధ్యాహ్నం 2 గంటలకి మాలలు మహాగర్జన అనే పేరుతో ఒక పెద్ద కార్యక్రమాన్ని, బహిరంగ సభని నిర్వహించడం జరుగుతూ ఉంది. కనుక ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున ఆ రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు, అలానే క్రిమిలేయర్ విధానాన్ని ఎస్సీ కులాల్లో కూడా అమలు చేసుకోవచ్చు అని ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ యావత్ మాల జాతి అంతా కూడా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో, అదేవిధంగా దేశంలోని 19 పైగా రాష్ట్రాలు కూడా ఈ వర్గీకరణని, ఈ క్రిమిలేయర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రిజర్వేషన్లు అన్ని కులాలు, ఈ ఎస్సీ కులాలన్నీ కూడా అంటరానితనం, అస్పృశ్యత, పేదరికం ఇలాంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వీళ్ళు సమాజంలో మనుషులు మనిషిగా కూడా చూడని సమాజంలో ఉన్నారు. వీళ్ళు ఈ రిజర్వేషన్ ఫలాలు పొంది వీళ్ళు సమాజంలో అందరితో ఒక సుహృద్భావంతో, ఒక మంచి వాతావరణంతో సాటి మనుషులకు గుర్తింపు పొందాలి, అలానే ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మాత్రమే రిజర్వేషన్లు పెడితే ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది కుట్రల వల్ల ఈ వర్గీకరణ చేసి ఎస్సీల్లో మరీ ముఖ్యంగా పేద వర్గాలను చీల్చి భవిష్యత్తులో వీళ్ళు రాజ్యాధికారం వైపు పయనించకుండా చేయాలని, రానున్న రోజుల్లో ఈ రిజర్వేషన్ ఫలాలు ఈ పేదలకి అందకుండా మరీ ముఖ్యంగా వీళ్ళని విడగొట్టి రిజర్వేషన్ ఫలాలను లేకుండా చేయాలనే కుట్రలు జరుగుతున్నాయి. వీటి మొత్తాన్ని కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా ఎక్కువ జనాభా కలిగినటువంటి మాల కులం ఈ కుట్రలన్నింటినీ గమనించి ఈ కుట్రలకు వ్యతిరేకంగా ఏకమవుతా ఉన్నారు. పల్లెల్లో నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఈ మాలలంతా ఏకమవుతున్న క్రమంలో భాగంగా సెప్టెంబర్ 14న ఒంగోలులో ఒక పెద్ద అవగాహన సదస్సు పెట్టుకోవడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా జిల్లాలో రెండో సభని రేపు ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకి నిర్వహిస్తూ ఉన్నారు. కావున జిల్లాలో ఉన్న సోదరులంతా కూడా, మాల సోదరులంతా కూడా ఇది మన మాల జాతికి జరగబోయే అన్యాయం మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఈ పేద వర్గాలకి, ఈ దళితులకి, ఈ అంటరాని వాళ్ళకి వ్యతిరేకంగా జరిగే కుట్రగా భావించి ఐక్యంగా మనంతా కూడా ఆ సమావేశంలో బహిరంగ సభలో పాల్గొని విజయవంతం చేసి మాలల సత్తా చాటి భవిష్యత్తులో మాలలకు సంబంధించి, దళితులకు సంబంధించి ఎలాంటి కుట్రలు చేసినా కూడా మేము సహించమని చెప్పని ఒక మెసేజ్ని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి, ఈ కేంద్ర ప్రభుత్వాలకి అందజేయాల్సిన బాధ్యత ఉంది. కనుక ప్రతి మాల సోదరులు ప్రతి కుటుంబం నుంచి ఒకరు తప్పకుండా పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్.
రిజర్వేషన్ని వ్యతిరేకిస్తూ మరియు క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తూ హలో మాలా చలో కందుకూరు 24 నవంబర్ ఆదివారం 2 గంటలకి భారీ బహిరంగ సభ జరుగుతున్నది. దీనికి రెండు రాష్ట్రాల నుంచి వివిధ జిల్లాల నుంచి అందరూ కూడా తరలిరావాలని మేము మనవి చేస్తున్నాము. ఆల్రెడీ 17వ తారీఖు జరగాల్సిన బహిరంగ సభ సైక్లోన్ ఎఫెక్ట్ వలన 24వ తారీఖుకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అందుకని ఈ సభకి తెలంగాణ నుంచి ముఖ్య అతిథులుగా, ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్య అతిథులుగా దాదాపు ఆ ఆరుగురు వాళ్ళలో నలుగురు ఎమ్మెల్యేలు వస్తున్నారు. ప్లస్ జూపూడి ప్రభాకర్ రావు ఎక్స్ఎమ్మెల్సీ వస్తున్నారు. నెక్స్ట్ గడ్డం వివేక్ గారు చెన్నూరు ఎమ్మెల్యే గారు వస్తున్నారు. నెక్స్ట్ వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు అయినటువంటి కేఆర్ నాగరాజు ఐపీఎస్ రిటైర్డ్ గారు వస్తున్నారు. మన కాంబ్లే గారు, దిగంబర్ కాంబ్లే గారు వస్తున్నారు, సమతా సైనిక దళ్. అండ్ ఎస్ఎన్ పాడు ఎమ్మెల్యే గారు అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారు వస్తున్నారు. రిటైర్డ్ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా రేపు మీటింగ్కి వచ్చేసి అత్యధికంగా జనాభాతోటి ఈ మాలల సింహగర్జన బహిరంగ సభకి అందరూ తరలి వచ్చి ఈ ఒంగోలు నుంచి కానీ, నెల్లూరు నుంచి కానీ, ఇటుపక్క నార్త్ ఆంధ్ర, ఉత్తర మొత్తం అన్ని చోట్ల నుంచి వచ్చి ఈ మీటింగ్ని జయప్రదం చేసి ఒకసారి ఈ గవర్నమెంట్కి సరైన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాము. డిఎస్సి నోటిఫికేషను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పని మాల ఉద్యోగుల సంఘం మరియు మాల మహానాడు డిమాండ్ చేస్తున్నది. జై మాలా, జై మాలా.
ప్రియమైన మిత్రులారా, రేపు అనగా నవంబర్ 24వ తేదీ ఆదివారం కందుకూరులో మాలల మహాగర్జన అనేటువంటి ఒక మంచి నినాదంతో మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద రిజర్వేషన్ వర్గీకరణకు వ్యతిరేకంగా, క్రిమిలేయర్కి వ్యతిరేకంగా మాలల యొక్క పోరాటాన్ని మొట్టమొదటిగా ఈ యొక్క ప్రకాశం జిల్లాలో కందుకూరులో బహిరంగ సభ ద్వారా కూడా మాలలందరూ కూడా గర్జించబోతూ ఉన్నారు. మీరందరూ కూడా గమనించినట్టయితే వర్గీకరణ పేరుతో దళితుల మధ్య చిచ్చు పెట్టి దళితుల మధ్య విడదీయాలని చెప్పి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నిస్తూ ఉన్నాయి. అదేవిధంగా క్రిమిలేయర్ పేరుతో దళితుల యొక్క అభివృద్ధిని అడ్డుకునే విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి రాజకీయమైన కుట్రల్ని ఎదిరించాలనే సదుద్దేశంతో కందుకూరులో ఈ యొక్క మాలల మహాగర్జన జరగబోతా ఉన్నాం. ప్రియమైన మిత్రులారా గమనించండి, వర్గీకరణ అడ్డం పెట్టి ఈరోజు డిఎస్సిని కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఆపేశారు. అంటే వర్గీకరణ వల్ల కేవలం మాలామాదిగా ఆ విద్యార్థులు మాత్రమే ఆగిపోయారా? ఓసీలో చదువుకున్న విద్యార్థులు లేరా? అదేవిధంగా ఓసీలో, బీసీలో, ఎస్టీలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి నోటిఫికేషన్లు ఆపటం ఎంత దుర్మార్గం అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రియమైన మిత్రులారా, ఎప్పుడైనా సరే మాలలో తమ యొక్క జాతి కోసం మాత్రమే కాదు, 59 కులాల్లో ఉన్నటువంటి దళితులకి, మిగతా ఉన్నటువంటి ఎస్సీ ఉపకులాలకి అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతో ఈ యొక్క వర్గీకరణని వద్దంటున్నాం. అదేవిధంగా పెరిగిన జనాభాకు అనుగుణంగా తప్పనిసరిగా రిజర్వేషన్ యొక్క పర్సంటేజ్ని 20% పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వర్గీకరణ ఆపేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్రిమిలేయర్ని ఆపేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే డిఎస్సిని కానీ అదేవిధంగానే వచ్చేసి ప్రభుత్వాలు నోటిఫికేషన్ ఏదైతే ఆపేశారో ఆ నోటిఫికేషన్ ఆపటం వలన అనేక మంది విద్యార్థులకి, అనేక మంది ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి కనీసం వారం తక్కువైనా కూడా ఉద్యోగాలు కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. అటువంటిది కనీసం ఇప్పుడు నెలల తరబడి ఈ యొక్క నోటిఫికేషన్ ఆపేస్తే ఎస్సీ మాలలకు మాత్రమే అన్యాయం చేయాలని దురుద్దేశంతో మీరు ప్రయత్నం చేస్తున్నారు. మాదిగలు కూడా విద్యార్థులు తమ యొక్క విద్యా అర్హతని వయసుతో పోగొట్టుకోవట్లేదా? బీసీలో వాళ్ళు నష్టపోవట్లేదా? ఓసీలో వాళ్ళు నష్టపోవట్లేదా? కనుక ఈ యొక్క చర్యలన్నిటి ఖండిస్తూ ఈ యొక్క 24వ తేదీన మాలల మహాగర్జన కందుకూరులో జరగబోతా ఉంది. కనుక అందరూ కూడా మాలలు కానీ మాలల యొక్క ప్రయత్నాలు కూడా మద్దతు ఇచ్చేటటువంటి ప్రజాస్వామిక వాదులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కందుకూరుకి తరలాలని చెప్పి కోరుకుంటూ హలో మాల చలో కందుకూరు, హలో మాల చలో కందుకూరు, హలో మాల హలో మాల హలో మాల జయప్రదం చేయండి. నవంబర్ 24 కందుకూరులో జరిగే మాలల మహాగర్జన జయప్రదం చేయండి.